మనందరికీ 4 పూట్ల వండి తినటం అలవాటైంది. 4 పూట్ల వండి తినటం వల్ల 2 నష్టాలు. ఒకటి, వండినప్పుడల్లా పోషకాలన్నీ తగ్గిపోతాయి, కొన్ని పోతాయి. రెండవ నష్టం, వండినప్పుడు టేస్ట్ కోసం ఉప్పు, నూనెలు, మసాలాలు, కారం, పులుపులు ఇట్లాంటివి ఎక్కువ పడుతూ ఉంటాయి. ఉప్పు నూనె లోపలికి ఎంత ఎక్కువ వెళితే రోగాలు అంత ఎక్కువ వస్తాయి. పోషకాలు ఎంత తగ్గితే ఆయుష్, ఆరోగ్యం అంత తగ్గిపోతుంది. ఇట్లాంటి 2 నష్టాలు మనకి వంటలు ఎక్కువ తినటం వల్ల వస్తున్నాయి. అందుకని 4 ట్రిప్పులు 3 ట్రిప్పులు వండిన ఆహారాలు తినటం అనే అలవాటు మీరు మానేసి ప్రొద్దునే సాయంకాలం వండకుండా తినాలి, న్యాచురల్ ఫుడ్ తినాలని ఒక నియమం పెట్టుకోండి. ఉడికిన ఆహారాన్ని మధ్యాహ్న పూట ఒకేసారి తింటే మంచిదని ఒక అలవాటు మీరు మార్చుకోగలిగితే మనం కోల్పోతున్న ఆరోగ్యాన్ని తిరిగి పొందొచ్చు, వచ్చిన జబ్బుల్ని తగ్గించుకోవచ్చు, లేని జబ్బులు రాకుండాను తిరిగి జీవించటానికి కూడా అవకాశం కలుగుతుంది. ఎంత వంటలకు దూరం చేసి ఎంత న్యాచురల్ ఫుడ్ అంత ఎక్కువ మనం తింటే మన ఆరోగ్యం మన చేతుల్లో, మన ఆరోగ్యం మన ఇంట్లో సొంతం అవుతుందని మరవకండి.